Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
చేయాలి లేబర్ కోడ్లను రద్దు చేయాలి, లేబర్ కోడ్లను అమలు పరచాలి, పాత కార్మిక చట్టాలను అమలు చేయాలి, పాత కార్మిక చట్టాలను రద్దు చేయాలి, లేబర్ కోడ్లను రద్దు చేయాలి, లేబర్ కోడ్లను జయప్రదం చేయండి సార్వత్రిక సమ్మెను, జయప్రదం చేయండి సార్వత్రిక సమ్మెను.
తగ్గించాలి పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరలను. వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్య కార్యాచరణ.
సిఐటియు జిల్లా కమిటీ సభ్యుడిని. ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. ఈ సార్వత్రిక సమ్మె ఎందుకు జరుగుతూ ఉందంటే లేబర్ కోడ్ల 44 చట్టాల్ని రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా తీసుకొస్తా ఉంది ఈ ప్రభుత్వం. కాబట్టి లేబర్ కోడ్లని రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతూ ఉంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి గత 10 సంవత్సరముల నుండి కార్మిక వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు, ఉద్యోగ ఉపాధ్యాయ వ్యతిరేక విధానాల్ని అవలంబిస్తా ఉంది. ఈ లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికులను కట్టు బానిసలుగా మార్చేటటువంటి పని ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. ఈ లేబర్ కోడ్ల వల్ల నష్టం ఏంటి అనే దానికి సంబంధించి చూసినప్పుడు ట్రేడ్ యూనియన్ చట్టం 1926లో వచ్చింది, అది రద్దు అవుతా ఉంది. అట్లాగే పారిశ్రామిక వివాదాల చట్టం 1947లో వచ్చింది, అది రద్దు అవుతా ఉంది. స్టాండింగ్ ఆర్డర్ చట్టం 1946లో వచ్చింది. ఈ 3 చట్టాలు ఈ దేశంలో ఉండేటటువంటి యావత్ కార్మిక వర్గానికి మేలు చేసేటటువంటి చట్టాలు. ఏమి మేలు జరుగుతుందంటే ఈ చట్టాల వల్ల ఈ యాజమాన్యాలు మాట విననప్పుడు, కార్మికులకు నష్టం చేసినప్పుడు వెంటనే నిరసన చేసేటటువంటి హక్కు వీటిలో ఉంది. అట్లాగే సంఘం పెట్టేటటువంటి హక్కు ఈ మొదటి చట్టంలో ఉంది. సంఘం పెట్టుకునే హక్కు, నిరసన తెలియజేసేటటువంటి హక్కు. ఈ యాజమాన్యాలు కానీ మాట వినకపోతే వెంటనే వాళ్ళ మెడలు వంచి సమస్యలు పరిష్కారం చేసుకునేదానికి సమ్మెలోకి వెళ్ళేటటువంటి రైట్ ఈ 3 చట్టాల్లో ఉంది. ఈ 3 చట్టాలు యావత్ దేశవ్యాప్తంగా ఉండేటువంటి యావత్ కార్మిక వర్గానికి మేలు చేసేటటువంటి చట్టాలు. ఈ చట్టాలని రద్దు చేసేటటువంటి పని ఈ లేబర్ కోడ్ల ద్వారా జరుగుతుంది. కాబట్టి నరేంద్ర మోడీ ఈ లేబర్ కోడ్ని రద్దు చేసేసి ఈ యొక్క కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా మార్చేటటువంటి పని చేస్తున్నారు. కాబట్టి నరేంద్ర మోడీ విధానాల్ని మార్చుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి, అట్లాగే స్కీమ్ వర్కర్స్, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, ఆశా వర్కర్స్, అట్లాగే మున్సిపాలిటీ ఇతర తదితర రంగాల్లో పనిచేసేటువంటి కార్మిక వర్గానికి వాళ్ళ కుటుంబాలు గడవాలంటే 26,000 రూపాయలు ఇస్తేనే కుటుంబం గడిచేటటువంటి పరిస్థితి. ఈ 26,000 కనీస వేతనాల చట్టం చెప్తోంది. ఈ చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పి అడుగుతాను. కాబట్టి కనీస వేతనాల చట్టం ప్రకారం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క సమ్మె జరుగుతా ఉంది. అట్లాగే ఈ యొక్క ఈ చట్టం లేబర్ కోడ్స్ కానీ అమలు జరిగితే పిఎఫ్ ఉండదు, ఈఎస్ఐ ఉండదు. ఇప్పుడు కార్మిక వర్గం అనుభవిస్తున్నటువంటి ఇవన్నీ కూడా నిర్వీర్యం అయిపోతాయని చెప్పేసి, కాబట్టి ఈ కార్మిక వర్గానికి మేలు జరగాలంటే ఈ లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. ఈ లేబర్ కోడ్స్ రద్దు చేసేంత వరకు సిఐటి ఇతర కార్మిక వర్గాన్ని మొత్తాన్ని కలుపుకొని దేశవ్యాప్తంగా పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు జరుగుతున్న సార్వత్రిక సమ్మెను అఖిల భారత స్థాయిలో కార్మిక సంఘాలన్నీ సమ్మె చేయాలని పిలిపించాయి. ఈ సమ్మెకు అన్ని రైతు సంఘాలు, అదేవిధంగా వామపక్ష పార్టీలు, కూటమి, ఎన్డీఏ కూటమి తప్ప మిగిలిన అన్ని రాజకీయ పక్షాలు కూడా దీనికి మద్దతు తెలిపాయి. ఈరోజు కార్మిక సంఘాలు ముందుకు తీసుకొచ్చినటువంటి డిమాండ్లు అన్ని కూడా న్యాయమైనవి. వీటిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీటిని ఈ డిమాండ్ పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మొన్న జూన్ 4వ తేదీన మన ఆంధ్ర రాష్ట్రంలో కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే కార్మికులు 8 గంటలు పని దినాన్ని మేము మార్చి 10 గంటలు చేస్తాము, అదేవిధంగా ఓటీతో సహా 12 గంటల పని దినాన్ని అమలు చేస్తామని చెప్పి వాళ్ళు ప్రకటించారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఆయన సంపద సృష్టిస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన ఆయన ఈరోజు ఎవరు సంపద, కార్మికులు సంపద సృష్టించడానికి వాళ్ళ జీవితాన్ని వాళ్ళు త్యాగం చేయాలని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే రోజుకి 8 గంటలు పనిచేయాల్సినటువంటి కార్మికులు 12 గంటలు పనిచేసి చంద్రబాబు నాయుడు గారి సంపద సృష్టిస్తే ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్లకి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలకి ఇక్కడ సంపదని దోచిపెడతాడని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కనుక 8 గంటల పని దినానికి ఒక చారిత్రక నేపథ్యం ఉంది. మేడే ఆ రకంగా వచ్చింది. కనుక ప్రపంచవ్యాప్తంగా అమలవుతున్నటువంటి 8 గంటల పని దినాన్ని ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో 10 గంటలకి 12 గంటలకి మార్చడం అనేది చాలా అన్యాయం. ఎందుకంటే నరేంద్ర మోడీకి ఏదైతే నరేంద్ర మోడీని వ్యతిరేకించాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఈ రోజు కూటమిలో చేరి నరేంద్ర మోడీ విధానాలన్నింటినీ కూడా ఈ రాష్ట్రంలో అమలు చేస్తా ఉన్నాడు. అందులో భాగంగానే ఆయన 4 లేబర్ కోడ్లు తెచ్చి నరేంద్ర మోడీ కార్మిక చట్టాలను రద్దు చేస్తే అందులో పని గంటలు కూడా ఒకటి ఉంది. అలాంటి పని గంటల పెంపు ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అమలు చేస్తా ఉన్నాడు. కనుక తక్షణం ఈ రకంగా చేయకుండా 8 గంటల పనిదినాన్ని మళ్ళీ ఈ రోజు అమలు చేయాలని చెప్పేసి కార్మిక సంఘాలు చేస్తున్నటువంటి పోరాటానికి మా రైతు కూలీ సంఘం మద్దతు తెలియజేస్తా ఉంది.
ఈరోజు దేశవ్యాప్తంగా 25 కోట్ల మంది ఈ యొక్క సార్వత్రిక సమ్మెలో పాల్గొంటున్నారు. ఎందుకంటే ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కారు ఇంప్లిమెంట్ చేస్తుంది మన రాష్ట్రంలో కూడా. ఎందుకంటే ఎన్నో రోజుల నుండి దేశవ్యాప్తంగా కార్మిక చట్టాల్లో పోరాడి సాధించుకున్న చట్టాలను కూడా మన కేంద్ర ప్రభుత్వం అవన్నీ రద్దు చేసి ఈ లేబర్ కోడ్లుగా పెట్టి ఈ యొక్క సమ్మె చేయకూడదు, అసలుకి వాళ్ళ హక్కులు అడగకూడదు అని చెప్పేసి చేస్తున్న కేంద్ర ప్రభుత్వాలు దానికి వెంటనే ఈ యొక్క కార్మిక చట్టాలన్నీ కూడా మొదట్లో ఎట్లయితే ఉన్నాయో అదేవిధంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అదేవిధంగా ఈరోజు ఈ యొక్క మున్సిపల్ కార్మికులు కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, ఆశా వర్కర్స్ కావచ్చు, బ్యాంకింగ్ రంగాల్లో పనిచేసే అన్ని కార్మికులందరూ కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మన రాష్ట్రంలో విదేశీ కంపెనీలు మన స్వదేశంలో పెట్టి కార్మిక చట్టాలు 100 సంవత్సరాల నాడు సాధించుకున్న 8 గంటల పరిధానాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి 10 గంటలు 12 గంటలు మన రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి విదేశీ కంపెనీలకి బానిసగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి దాన్ని వాగ్దానం చేస్తున్నాడు. దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రిని ఒక డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మన ఈ యొక్క కార్మిక చట్టాలన్నీ కూడా మొదట్లో పూర్వం ఉన్నట్టుగా ఇంప్లిమెంట్ చేయకపోతే ఈ యొక్క కార్మికులందరినీ కూడా కలుపుకొని దేశవ్యాప్తంగా ఇంకా ఒక ఈ సమ్మెను ఉద్దేశం చేస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.